వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో గ్రహరాజైనటువంటి సూర్య భగవానుడు జూలై పదహారు వరకు మిథును రాశిలోనే సంచరిస్తున్నాడు. జూలై నెల పదహారు తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశించి తన యొక్క సంచారాన్ని అక్కడ కొనసాగిస్తాడు. కుజగ్రహము సింహరాశిలో ఈ జూలై మాసమంతా కూడా ఆయన సంచారం కొనసాగుతుంది. ఇదివరకే సింహరాశిలో కేతు ఉన్నాడు కనుక కుజకేతువుల కలయిక అన్నటువంటిది జూలై మాసంలో సింహరాశిలో ఉంది. బుధుడు కర్కాటక రాశిలో ఈ జూలై మాసం అంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో. ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో సంచరించడం వల్ల కర్కాటక, సింహ, మకర, కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం ఉంది. అలాగే సింహరాశిలో కుజకేతువులు సంచారం కొనసాగించడం వల్ల కొన్ని రాసుల వారికి కొన్ని అనుబంధాలతో కానీ, కొన్ని సంస్థలతో కానీ, లేక కొన్ని పనిచేసేటువంటి కార్యాలయాల్లో కానీ ఎడబాటు ఏర్పడడం, లేకపోతే కొన్ని విషయాల్లో ఏదైనా వివాదాలు ఉంటే పరిష్కరించుకునేటువంటి పరిస్థితులు, భూ లాభాలు, వాహన లాభాలు, అలాగే కొంతమందికి అనారోగ్య సమస్యలు, ఆపరేషన్లు, కొంతమందికి ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఇలా వైవిధ్యమైనటువంటి ఫలితాల్ని ఈ కుజకేతువులు ఇస్తున్నారు. దీంతోపాటు దేశ గోచరాన్ని అనుసరించగన పరిశీలిస్తే విమాన ప్రమాదాలు, అలాగే వాహన ప్రమాదాలు, సునామీలు, భూకంపాలు, మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా చెప్పుకోదగ్గ అంశాలుగా ఈ కుజకేతువులు కలిసి ఉన్నంత కాలంలో జరిగేటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఇదివరకే కొన్ని ఉదాహరణలు కూడా మనకు జరగడం జరిగింది, మనకందరికీ తెలిసిన విషయాలే.
జూన్ ఇరవై ఆరో తారీఖున ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఇది జూలై మాసం కనుక జూలై మాసం ఇరవై నాలుగు వరకు కూడా ఈ ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసంలో నూతన వధూవరులను ఒకే ఇంటిలో ఉండకుండా వేరు చేసేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. నూతన వధువును వారి అమ్మగారింటికి అనగా పుట్టినింటికి పంపించడం, అలాగే అల్లుణ్ణి అత్తగారింటికి రాకుండా చూసుకోవడం అనేటువంటి సాంప్రదాయాలు కూడా మనకు ఆషాఢ మాసంలో కనిపిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో మహాలక్ష్మీదేవికి మహావిష్ణువుకి పూజలు నిర్వర్తిస్తే నిర్వర్తించి విశేషమైనటువంటి పుణ్య ఫలితాలను పుణ్యఫలాలను అందుకునేటువంటి సాంప్రదాయం కూడా మనకుంది. అలాగే ఆషాఢ మాసంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు ప్రారంభించి ఆ కార్యక్రమాలు కూడా నిర్వహించేటువంటి ఆనవాయితీ ఉంది. ఇక ఇరవై ఐదవ తారీఖున జూలై నెల ఇరవై ఐదవ తారీఖున శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఆధ్యాత్మిక విషయాలకు కానీ భక్తికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ చాలా పవిత్రమైన మాసంగా మనము ఈ శ్రావణ మాసాన్ని పరిగణిస్తూ ఉంటాం. శ్రావణ మాసంలో మనకు శివకేశవుల భేదం లేదు కనుక శివపార్వతుల పూజలు, అలాగే మహావిష్ణువు మహాలక్ష్మీదేవుల పూజలు నిర్వహించేటువంటి సాంప్రదాయం ఉంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రంగా భావించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. శ్రావణ సోమవారాల్లో, అలాగే శ్రావణ శుక్రవారాలు, పౌర్ణమి రోజు, వరలక్ష్మి మహావ్రతం, ఇలా అనేకమైనటువంటి పర్వదినాలు శ్రావణ మాసంలో మనకు వస్తాయి. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసం కూడా మనకి ఈ జూలై మాసంలో ప్రారంభమవుతుంది. ఇన్ని వైవిధ్యమైనటువంటి ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోపోదాం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ జూలై మాసంలో కుంభరాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. యాభై శాతం సుఫలితాలు వస్తున్నాయి, మిశ్రమ ఫలితాలకు అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో కుంభరాశి వారికి సప్తమాధిపతి అయిన సూర్య భగవానుడు ఈ జూలై నెల పదహారు తర్వాత షష్టమ భావంలో కర్కాటక రాశిలోనికి ప్రవేశించి సంచారం కొనసాగించడం వల్ల జీవిత భాగస్వామి సహకారంతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల అండదండలతో పోటీ ప్రపంచంలో విజయాలను, పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. ప్రభుత్వం నుంచి సహాయం, తండ్రి నుంచి సహాయం, నూతన ఉద్యోగాలకు అవకాశం ఉంది. పంచమ అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా షష్టమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. ఆకస్మికంగా ఆదాయం కానీ వ్యాపారాభివృద్ధి కానీ జరుగుతుంది. ఆర్థిక అభివృద్ధి కూడా అనుకూలంగా ఉంది.
ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు పంచమంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకోగలుగుతారు. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. స్త్రీజన సహకారంతో కుటుంబంలో నూతన కార్యక్రమాలు నిర్వహిస్తారు. శుభ కార్యక్రమాలు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ కుంభరాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు నాలుగు గ్రహాలు సానుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలు అందిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ కుంభరాశి వారికి తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా సప్తమ భావంలో సింహరాశిలో సంచారం కొనసాగుతోంది కనుక జన సహకార లోపం, వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారం, ప్రయాణాలు కాస్త ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. జీవిత భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జనాలతో కానీ కలహాలు, అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యయాధిపతి జన్మరాశ్యాధిపతి అయిన శని భగవానుడు ద్వితీయములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. అధిక శ్రమ, అధిక ఖర్చులు, మీ మాటల వల్ల అపార్థాలు, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో కాస్త నష్టాలకు అవకాశం ఉంది. జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతువు ఈ కుంభరాశి వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తోంది. మీరు ఆశించిన పనులంతా నిరాశను కలిగిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో ఈ కుంభరాశి వారు జన్మరాశిలో రాహువు, సప్తమంలో కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించండి. అవకాశం లేనప్పుడు ప్రతినిత్యం కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోండి. అలాగే నిత్య గణపతి ఆరాధన చేయడం వల్ల కొంత ఉపశమనం పొందగలుగుతారు. ద్వితీయ శని దోషం ఇబ్బందిగా కనిపిస్తోంది. శనేశ్వర దర్శనం, లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం, బిల్వాష్టక పారాయణం చేసుకోండి. సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరవలంబ స్తోత్రం, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.